మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి మూడు రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఒకటైనటువంటి సంతనూతలపాడు రిజర్వ్ నియోజకవర్గంలో నేను ఎంచుకొని ఈ నియోజకవర్గంలో ఇక్కడ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధపడి గత రెండు మూడు నెలల నుంచి ప్రచారం జరుపుకుంటూ రావడం జరిగింది. నేను ఈ సంతనూతలపాడు రిజర్వ్డ్ నియోజకవర్గంలో పోటీ చేయడానికి గల కారణం ఏంటంటే, నేను ఈ దళిత ఉద్యమంలోకి మాల మహానాడుని పెట్టుకుని వచ్చిన తర్వాత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ సంతనూతలపాడు రిజర్వ్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాలు సంతనూతలపాడు, చీమకుర్తి, మద్దిపాడు, నాగులుప్పలపాడు, ఈ నాలుగు మండలాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు నేను నాదైనటువంటి శైలిలో ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు, వారి సమస్యల మీద అనేక పోరాటాలు చేసి ఉండటం జరిగింది. దీని మీదట నాకు ఈ నాలుగు మండలాల్లో చాలా పరిచయాలు కూడా ఉండటం జరిగింది. అందుకనే కేవలం నేను ఈ యొక్క సంతనూతలపాడు నియోజకవర్గాన్ని ఎంచుకొని ఇక్కడ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే నన్ను ఆశీర్వదిస్తారు ఇక్కడ ప్రజలు, ఇక్కడ నా సేవలు చాలా చేసి ఉన్నాయని చెప్పి ఉద్దేశంతో నేను ముందస్తుగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీలకు దిగాలని చెప్పి మరి అనుకోవడం జరిగింది. అయితే కొంతమంది సోదరులు మరి కామెంట్ల రూపంలో నా మీద పెట్టడం జరిగింది. చేస్తే రిజర్వ్ నియోజకవర్గంలో పోటీ ఎందుకు చేస్తావు, నువ్వు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే మరి జనరల్ స్థానంలో పోటీ చేయాలి కదా, ఇక్కడ పోటీ చేసి ఎవరో ఒకరు పిలిచి డబ్బులు ఇస్తే మీరు డబ్బులకి ఈ విధంగా అమ్ముడుపోతున్నారు, కులాన్ని తాకట్టు పెడుతున్నారు అని చెప్పి రకరకాలుగా ఈ సోషల్ మీడియాలో మరి కౌంటర్లు పెట్టడం జరిగింది. అయితే వాస్తవానికి మీరందరూ కూడా తెలుసుకోవాలా, నా దగ్గరికి వచ్చేటటువంటి కేసుల వ్యవహారంలో ఐదారు జిల్లాల నుంచి ఎస్సీ ఎస్టీ కేసులకు సంబంధించినటువంటి కేసులు అనేక రకాల కేసులు వస్తుంటాయి. ఒక్కరి దగ్గర కూడా రూపాయి తీసుకోను, తీసుకుంటే నా పరిస్థితి ఉండదు. మీరు దీని గురించి కూడా మీకు చెప్పాలా, నిన్న వాడు ఒకడు నా మీద ఫిర్యాదు చేయడం జరిగిందంట ఎస్పీ గారికి, వసంతరావు మీద నాలుగు కేసులు ఉన్నాయని. ఆ వెర్రి వాడికి చెప్తున్నాను నేను, నా మీద వాస్తవంగా పన్నెండు కేసులు ఉంటే ఈ కేసులన్నీ ఉద్యమాలకు సంబంధించినవి, లేకపోతే సమస్యల మీద మన దళిత గిరిజన సమస్యల మీద పోరాటాలు చేసినటువంటి ఒకటే ఒకటి నాకు పర్సనల్ కేసు ఒకటి ఉంది. వీటిలో పన్నెండు కేసుల్లో నాలుగు కొట్టేయడం జరిగింది, ఎనిమిది కేసులు ఉన్నాయి. అయితే ఈ ఎనిమిది కేసులు ఏ ఏ స్టేషన్లో ఎక్కడెక్కడ ఉందో కూడా మీకు కావాల్సింటే చెప్తాను, వచ్చి తీసుకెళ్ళి. వీడు నాలుగు కేసులు నేను కంప్లైంట్ ఇచ్చిన వాడికి చెప్తున్నా, తీసుకో. వీడికి వీడికి ఇంకొక విషయం ఏంటంటే, నేను చేసేటటువంటి కార్యక్రమాలకి, నేను చేసేటటువంటి ప్రజా ఉద్యమాలకి, మరి నేను మాట్లాడేటటువంటి వీడియోల విషయంలోనైతేనేమి నాకున్న ప్రజాదరణను చూసి డిపార్ట్మెంట్లో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, మరి రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, పొలిటీషియన్స్ విషయంలో కానీ నాకు ఉన్నటువంటి పరిచయాలు, మరి నాకున్నటువంటి ప్రజాదరణ గురించి నేను చేసే కార్యక్రమాలకి మరి వీడు ఉదయం లేచిన కానించి సాయంత్రం మళ్ళీ నిద్రపోయిన దాకా నాదే ఆలోచన. అయితే నేనేమంటానంటే వీడిని నేనేమన్నాను, తిట్టను, తిట్టిను, కొట్టను, కొట్టిను. నాదే గురించి ఆలోచించుకుంటూ నిద్రపోయేటటువంటి సమయంలో వీడి తల ముక్కలుగా పగిలిపోద్ది ఎప్పుడు వేడెక్కి. కాబట్టి నీ పాటికి నువ్వే చచ్చిపోతావు, నిన్ను నేనేమన్నా. అయితే ఈ రిజర్వ్డ్ నియోజకవర్గంలో గురించి, సంతనూతలపాడు రిజర్వ్ నియోజకవర్గం గురించి చెప్తాను జరిగింది. ఏమంటే ఇక్కడ టీడీపీ పార్టీ తరపు నుంచి బిఎన్ విజయ్ కుమార్ గారు, మీరందరూ వినాలా, నాకు ఆయనతోటి కోపం లేదు, లేకపోతే నాగార్జున మీద కోపం లేదు, నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా, జాతి కోసం పనిచేస్తా ఉంటా నేను. ఈ బిఎన్ విజయ్ కుమార్ అనేటటువంటి అతను వాళ్ళ నాన్నగారు గౌరవనీయులు కలెక్టర్ గారు దానం గారు. ఈయన ఒక ఉన్నతమైన ఫ్యామిలీ నుంచి, భోగభాగ్యాలు రాజభోగాలు అనుభవించేటటువంటి ఫ్యామిలీ నుంచి రావడం జరిగింది. అయితే ఈయనకు ఇక్కడ ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే అడుగున పడినటువంటి వర్గాల వారు, ఏ పూటకు ఆ పూట పని చేసుకొని తినేటటువంటి వర్గాల వారు చేసేటటువంటి కాయ కష్టం విలువైతేనేమి, వీరు పడేటటువంటి బాధ అయితేనేమి, వీరి సమస్యలు అయితేనేమి ఈయనకి ఎలా తెలుస్తాయి? భోగభాగ్యాలు అనుభవించే ఫ్యామిలీ నుంచి వచ్చాడు ఈయన. ఇక్కడ నిత్యం లేచినోడు లేచిన దగ్గర నుంచి మన అట్టడుగు వర్గాల వారు మున్సిపాలిటీ పనికి ఒకటి పోతే, బేల్దారి పనికి ఒకటి పోతే, శనగ బేకన ఒకటి పోతే, పొగాకు బేకన ఒకటి పోతే, ఈ యొక్క తపన ఐదు గంటలకు లేచి పనికెళ్ళాలా పనికెళ్ళాలా పనికెళ్ళాలా, పని నుంచి తెచ్చుకుంటేనే కదా మనం బతికేది అనేటటువంటి ఆకలితో అలమటించేటటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క ఆకలి ఆర్తనాదాలు ఆకలి ఆర్తనాదాలు వీరి సమస్యల గురించి ఈ విజయ్ కుమార్కి ఏం తెలుసు చెప్పండి మీరు, అవునా కాదా? ఆయన్ని తీసి పక్కన పెడితే ఇంకొక ఆయన వచ్చాడు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. ఈయన గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గా చేశాడు, మేరుగు నాగార్జున ఈయన పేరు. ఆ తర్వాత ఎమ్మెల్యే చేశాడు, ఆ తర్వాత మంత్రిగా చేశాడు, ఇప్పుడు జగన్ ఇంట్లో మనిషిగా వచ్చాడు. ఈయన కూడా భోగభాగ్యాలు అనుభవిస్తూ రాజభోగాలు అనుభవిస్తూ ఆ ఉన్నతమైన ఫ్యామిలీ నుంచి వచ్చాడు. ఈయనకి కూడా ఏమీ తెలియదు. ఈ పొగాకు పనోడు ఎవడు, మున్సిపాలిటీ పనోడు ఎవడు, శనగ బేకన పోయింది ఎవడు, పొగాకు మరి మున్సిపాలిటీకి పోయింది ఎవడు, వీళ్ళ యొక్క పని, ఈ కష్టం విలువ, వీరి సమస్యలు, వీరు ఏమేం బాధపడుతున్నారో వీరు ఇరువురికి తెలియదు. నేను కాయ కష్టం చేసి పార భుజాన్ని పెట్టుకొని మరి మట్టి పనికి పోయి నెత్తిని తల తల మీద ఉప్పరతట్ట పెట్టుకొని పనిచేసిన వాడిని. ఈ యొక్క నాలుగు మండలాల్లో ఎక్కువగా ఎస్సీ ఎస్టీ బీసీలు మరి కాయ కష్టం చేసుకునేటటువంటి మరి అట్టడుగు వర్గాల వారు ఉన్నారు. వీరందరి యొక్క సమస్యలు, వీరు పడేటటువంటి బాధ, వీరి వీరికి ఏమేం కావాలని నాకు తెలుసు కాబట్టి నేను ఈ నియోజకవర్గాన్ని ఎంచుకోవడం జరిగింది. అంతేగాని ఇప్పుడు రిజర్వ్డ్ నియోజకవర్గం రిజర్వ్డ్ నియోజకవర్గం కాకుండా మరి జనరల్ నియోజకవర్గానికి వచ్చి ఇక్కడ పోటీ చేయడానికి లేకపోతే అక్కడ పోటీ చేయడానికి నేను ఎవరికి ఏది భయపడేవాడిని కాదు. ఈ కౌంటర్లు వేసే వాళ్ళకి మరి కూడా చెప్తున్నాను నేను ఏంటంటే, నామినేషన్ వేయటానికి ఐదు వేలు, అఫిడవిట్ తయారు చేయడానికి నాకు లాయర్ ఇరవై వేలు అడిగాడు. అయ్యా ఎందుకు నన్ను ఇరవై వేలు అడుగుతున్నావు అంటే, నీ మీద ఎనిమిది కేసులు ఉన్నాయి, ఈ ఎనిమిది కేసులు తీసి అఫిడవిట్ తయారు చేయాలంటే ఇరవై వేలు అయిద్ది అన్నాడు. ఆ యొక్క ఇరవై వేలు ఈ యొక్క నామినేషన్కి ఐదు వేలు, పాతిక వేలు నా దగ్గర లేవు. డబ్బులు కేవలం నామినేషన్ వేయడానికి నా దగ్గర లేకపోవటం వల్లనే నేను నామినేషన్ వేయలా. అంతేగాని ఇప్పుడు ఒక సామెత కూడా ఉంది, కాయలు ఉండేటటువంటి చెట్టుకి రాళ్ల దెబ్బలు ఉంటాయి, కాయలు లేని చెట్టుకి ఎవడు రాళ్ళు వేయడు, ఉపయోగం ఉంది. కాబట్టి ఏదైనా కార్యక్రమాలు చేసేవాడికి, పనులు చేసేవాడి మీద కౌంటర్లు పడతాయి అనేది కూడా మీరు కూడా ఆలోచించుకోవాలా. మీరెవరికి భయపడి నామినేషన్లు వేయకుండా ఉండలేదు. నా దగ్గర డబ్బులు లేకే నామినేషన్ వేయలా అని మీరు ఈ ప్రశ్నించేటటువంటి వారికి, మిమ్మల్ని ప్రశ్నించొద్దని నేను అంటలా, మీరు ప్రశ్నించండి, మీదైనటువంటి శైలిలో ప్రశ్నించండి. మీరు కూడా గమనించాలి. ఇప్పుడు నేను రోజు వీడియోలు వేస్తుంటా. ఈ రోజు నెల్లూరు కేసులు రెండు వచ్చినాయి, నిన్న గుంటూరు కేసు ఒకటి వచ్చింది, అట్రాసిటీ కేసులు. అంటే నా దగ్గరికి రావు, నేనే పెద్ద మగాడిని అని చెప్పట్లా. ఎవరైనా వస్తే వాళ్ళని హక్కును చేర్చుకొని వాళ్ళ సమస్య విని పూర్తిగా నేను వెళ్ళేటప్పుడు మా కుర్రోళ్ళ చేత వీళ్ళు ఈ నా దగ్గర ఉన్నటువంటి కుర్రోళ్ళు అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడికన్నా వెళ్ళాలంటే వీళ్ళు కూడా కూలీ నాలి ఆటోలు ఆటోలు తోలుకునే పిల్లలు నా కారు కాయలు ఇల్లు తలా కొందేసుకుని కొట్టిస్తారు. అసలు అది ఏందో నాకు అర్థం కావట్లేదు. ఆ తర్వాత ఎవరైనా వచ్చారు, నిన్న పొగాకు బ్యాచ్ వచ్చారు, లారీ వేసుకొని ముప్పై మంది. ఈ ముప్పై మందికి వచ్చి ఆకలితో అలమటిస్తుంటే నా దగ్గర డబ్బులు లేవు. నా దగ్గర ఉన్నటువంటి కుర్రవాళ్ళు, వీళ్ళని కుర్రవాళ్ళు అనకూడదు, నాకు ఒక దేవుళ్ళు వీళ్ళు. వీళ్ళు అయ్యా వీళ్ళకి అన్నాలు పెట్టేయాలి మనము, ఇరవై మంది ముప్పై మంది వచ్చారు, అన్నాలు చెప్పండి అయ్యా ఎక్కడో తర్వాత ఇస్తామంటే వీళ్ళు ఎవరిచ్చారో ఇంతవరకు తెలియదు నాకు డబ్బులు. ఆ వాళ్ళందరికీ అన్నాలు తెచ్చి పెట్టి పంపించారు. ఇది నా దగ్గర ఉన్నటువంటి కుర్రోళ్ళు చేసేటటువంటి త్యాగాలు. కాబట్టి నా దగ్గర ఉన్నటువంటి కుర్రోళ్ళకి ఎవరికైనా సరే ఇరవై ముప్పై మంది ఉంటారు, ఇరవై ముప్పై మందికి ఎప్పుడు ఎక్కడ ఏం జరిగినా, మిడ్ నైట్ కాదు ఏ టైం జరిగినా కూడా ఖచ్చితంగా అక్కడ ఉండి వాళ్ళ సమస్య పరిష్కరించి వాళ్ళని బయటేసుకొని తీసుకుని వచ్చేటటువంటి బాధ్యత నాది. అంతేగాని రౌడీజం చేసేవాడిని కాదు, ఎవరికి భయపడేవాడిని కాదు. కాబట్టి ఇది నా యొక్క తీరని ఈ విమర్శలు చేసేటటువంటి ప్రశ్నించేటటువంటి వారికి తెలియజేస్తున్నాను.